హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను దత్ సార్. ఈరోజు మన వీడియోలో నేటి విద్య ఉద్యోగ వార్తల గురించి, పేపర్లో వచ్చినటువంటి సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు, విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ప్రభుత్వ బాధ్యత, వచ్చే ఏడాది నుంచి డిగ్రీ ఇంజనీరింగ్లో ఇంటర్న్షిప్ అంటూ ఒక వార్త అయితే వచ్చింది. తర్వాత త్వరలో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు అంటూ, ఇక వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు నాలుగు వేల ఉద్యోగాల పోస్టులు, నెక్స్ట్ పదిహేను రోజుల వ్యవధిలో నోటిఫికేషన్లు, ఇక గ్రూప్ త్రీ తుది మెరుగులు, ఇలా దాంతోపాటు పాఠాలే కాదు పోటీ పరీక్షల శిక్షణ అని చెప్పేసి ఇంకో వార్త. ఇక త్రీ వన్ సెవెన్ జీవోపై కూడా మరి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక ఇంటర్తోనే సాఫ్ట్వేర్ జాబ్ అంటూ మరో వార్త వచ్చింది. సర్కార్ దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీ, పదిహేను రోజుల్లో నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్ అంటూ వార్త వచ్చింది. ఇక ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం, వైద్య విధాన పరిషత్తులో పదహారు వందల మెడికల్ ఆఫీసర్లు అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఇక స్కిల్ హబ్గా తెలంగాణ, నైపుణ్యాల లేమితో నిరుద్యోగం, నాసిరకం ఇంజనీరింగ్ కళాశాలను మూసిస్తామని చెప్పి మరో వార్త వచ్చింది. ఇక నెక్స్ట్ ఏపీకి సంబంధించింది అక్టోబర్ మూడు నుంచి ఇరవై ఒకటి వరకు టెట్ పరీక్షలు అంటూ మరో వార్త అయితే వచ్చింది. సో ఓవరాల్గా తీసుకున్నట్టయితే మనకు స్కిల్ హబ్గా తెలంగాణ అంటూ ఒక వార్త అయితే వచ్చింది. సో వాస్తవం చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి కొన్ని కాలేజీల్లో అర్హులైన అధ్యాపకులు లేరు. పెన్షన్లు, పథకాలకు డబ్బులు పంచడంపైనే సర్కార్ దృష్టి ఉండొద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిఎఫ్ఎస్ఐ నైపుణ్య శిక్షణ కోర్సును ప్రారంభించిన సీఎం, అంటే ఒక కొత్త రకం కోసం ప్రారంభించడం జరిగింది. సో స్కిల్స్ ఉంటే ఏ ఉద్యోగమైనా సాధించవచ్చు. స్కిల్స్ లేకనే చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నారంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. ముఖ్యమంత్రి స్వయంగా మరి స్కిల్ హబ్గా తెలంగాణను మార్చి నిరుద్యోగ సమస్యను రూపుమాపుతామంటూ చెప్పడం జరిగింది. ఇవన్నీ కాదు కానీ ఈ స్కిల్ ఇవన్నీ డెవలప్మెంట్ చేయని కాదనట్లేదు, కాకపోతే మరి ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి పరిస్థితి గురించి కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి జిఆర్ఎల్ వెంటనే విడుదల చేసి డిఎస్సిలో ఉన్నటువంటి ఖాళీలు వెంటనే భర్తీ చేయాలి. సో అందరి అభ్యర్థులు, ఎక్కువ మంది అభ్యర్థులు ఇవి డిమాండ్ చేస్తున్నారు. ఇది తప్పించి గ్రూప్స్కి సంబంధించి డిఎస్సి, పోలీస్ కానిస్టేబుల్స్ సంబంధించిన అభ్యర్థులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. సో మిగిలిన పోస్టులు కూడా భర్తీ చేయాలి. కాకపోతే ఇలాంటి వాటితో దాటవేసే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నారు. ఇక తర్వాత ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం, వైద్య విధాన పరిషత్తులో పదహారు వందల మెడికల్ ఆఫీసర్లు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు రాష్ట్రంలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి పది రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. సో ఇవే కాకుండా పదహారు వందల మెడికల్ ఆఫీసర్లు, ఇంకా ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు అక్టోబర్ ఐదు నుంచి దరఖాస్తులు అంటూ మరో వార్త వచ్చింది. సో ఆరు వందల ఎనభై మూడు ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు అక్టోబర్ ఐదు నుంచి మరి అప్లికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో ఓవరాల్గా తీసుకున్నట్టయితే వైద్య విధాన పరిషత్లో మొత్తం మీద హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నాలుగు వేలకు పైగా పోస్టులు భర్తీ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అందులో నర్సింగ్ పోస్టులు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, దాంతోపాటు మెడికల్ ఆఫీసర్స్ కావచ్చు, సో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, ఇట్లా రకరకాల పోస్టులు ఈ కేటగిరీలోకి వస్తాయన్నమాట. ఇక నెక్స్ట్ ఏ ప్రభుత్వ ఉద్యోగానికైనా ముందుగా మనకు కావాల్సింది general knowledge. So general knowledge కొరకు సో ఈ బుక్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఆంజనేయ సార్తో మాట్లాడి మన ఛానల్ తరఫున మాట్లాడడం జరిగింది. సో మన సబ్స్క్రైబర్స్కి అందరికీ సో ఈ పుస్తకాన్ని కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. సో ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే ఐదు వందల పుస్తకాన్ని మూడు వందల రూపాయలకే ఆఫర్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. సో మీకు కావాలనుకుంటే సో ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి వెంటనే మీరు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. జస్ట్ మీ అడ్రస్ పెట్టి మరి డీటెయిల్స్ పంపిస్తే మేము వెంటనే మీ ఇంటికి పోస్ట్లో పంపించడం జరుగుతుంది. రెండు మూడు రోజులు పుస్తకం మీ ఇంటికి అయితే చేరుతుంది. సో లిమిటెడ్ బుక్స్ ఉన్నాయి, లిమిటెడ్ ఆఫర్ ఇది కూడా. సో కావాల్సిన వారు వెంటనే సంప్రదించండి. ఇక తర్వాత సర్కార్ దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీకి చర్యలు అంటూ మరో వార్త వచ్చింది. సో ఎన్ని పేపర్లు వచ్చినా వార్త మాత్రం అదే. ఇక ఇంటర్తోని సాఫ్ట్వేర్ జాబ్ అంటూ బైపీసీ, సిఈసి, వొకేషనల్ స్టూడెంట్స్కు ఛాన్స్ అంటూ ఒక వార్త అయితే వచ్చింది. అయితే ఈ ఏడాది ట్రైనింగ్ తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ అంటూ ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇంటర్న్షిప్లో నెలకు పదివేల స్టైఫండ్ ఇస్తారంట. ఇరవై ఏడున మంచిర్యాల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు H C L tech B inter board ఆధ్వర్యంలో సెలక్షన్స్ ఉంటాయని చెప్పేసి మరి భావిస్తున్నారు. సో ఏది ఏమైనా సో ఈ విధంగా ఇంటర్మీడియట్ తర్వాతనే ఉద్యోగాలు అనేసరికి దీనిపై ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఏం చేస్తారో చూడాల్సి ఉంది. నెక్స్ట్ వచ్చినట్టయితే త్రీ వన్ సెవెన్ పై కసరత్తు పూర్తి. యాక్చువల్గా ఇది ఎప్పుడో పూర్తి అయిపోయింది, కానీ ప్రభుత్వాలు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు పిలిపించుకొని దాని మీద మరి విచారణ చేపడతారు. సో వాస్తవం చెప్పాలంటే ఒక కమిటీని నియమిస్తారు. ఆ కమిటీ ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఇంకా కావాలని లేట్ చేస్తూ లేట్ చేస్తూ దానిపై ఇంకా తాత్సారం చేస్తూ ఉంటారు అనమాట. సో అది పరిస్థితి. ఇప్పుడు పిఆర్సీ కమిషన్ అంటారు. సో ఆరు నెలల్లో పిఆర్సీ కమిషన్ ఏదో ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్తారు. వాళ్ళు మూడు నెలల్లో కంప్లీట్ చేస్తారు, కానీ వీళ్ళు ఆరు నెలలు కాదు ఆరేళ్ళు అయినా వాళ్ళు దాని మీద స్పందించారనమాట. సో ఇట్లా ఉంటాయి ప్రభుత్వాల యొక్క పనితీరులు. ఇదే ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా అంతే ఉంటారు అనమాట. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి చేరిన ఫైల్ రెండు మూడు రోజుల్లో ప్రకటన. అది ఫైల్ ఎప్పుడో చేరాలనుకుంటే ఎప్పుడో చేరిపోతుంది, కాకపోతే అది ఇప్పుడు ఫైల్ చేరింది అన్నట్టు మనకు చెప్తారనమాట. సో ఈ విధంగా ఒక వార్త అయితే రావడం జరిగింది. So three one seven G O పైన స్థానికత పైన ఎంతోమంది ఉపాధ్యాయులు స్థానికత కోల్పోవడం జరిగింది. ఎన్నో లొల్లులైనాయి, ఎన్నో ఇబ్బందులు అయినాయి, ట్రాన్స్ఫర్లు అయినాయి, ప్రమోషన్స్ అయినాయి, ఎన్నో ఇబ్బందులు అయినాయి. సో ఇవన్నింటి తర్వాత మళ్ళీ ఇంకా మా స్థానికత పోయింది కాబట్టి మా స్థానికత మా జిల్లాలకు మమ్మల్ని పంపించండి మహాప్రభు, ఈ డిఎస్సి కంటే ముందు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో ప్రభుత్వం కూడా దానిపై గతంలో మరి ఎన్నికలకు వచ్చే ముందు దీనిపై స్పందించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది, అందరికి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చూద్దాం మరి ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేస్తుంది అని చూడాల్సి ఉంది. పాఠాలే కాదు, పోటీ పరీక్షల శిక్షణ అసలు సిలబస్ పూర్తి కాలేదు. ఇప్పుడున్నటువంటి జూనియర్ కాలేజీలో ఎక్కడ కూడా సిలబస్ పూర్తి కాలేదు, సరైన టీచర్స్ అది లెక్చర్స్ లేరు. అయినా సరే ఇప్పుడు మన టీజీపీఎస్సీ జూనియర్ లెక్చర్ పోస్టులు భర్తీ చేసింది. సో భర్తీ చేసింది అంటే నోటిఫికేషన్ ఇచ్చింది, ఫలితాలు ఇచ్చింది తప్ప వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు. సో ఇంకా చాలా మటుకు గెస్ట్ లెక్చర్లు, లేదంటే కాంట్రాక్ట్ వాళ్ళు, లేదంటే కొన్ని చోట్ల ఖాళీలుగానే ఉన్నాయి. సో ఇవన్నీ ఉంచుకొని ఇవన్నీ ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఇప్పుడు పోటీ పరీక్షలు ఆ ఉన్న సిలబసే కంప్లీట్ చేసేవాడు దిక్కులేడు కాబట్టి ఇంకా పోటీ పరీక్షలకు ఎక్కడి నుంచి ప్రిపేర్ అవుతామని చెప్పేసి వాపోతున్నారు. సో ప్రభుత్వ ఇంటర్ కాలేజీలో నీట్ జేఈకి అదనపు తరగతులు తీసుకోవాలని ఆదేశించారట. అంటే ఉన్న స్టాఫ్ సిలబస్ చెప్పడానికి సరిపోవట్లేదు. సో ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ పరిస్థితి చూద్దాం. ఇక గ్రూప్ త్రీ తుది మెరుగులు ఇలా అంటూ ఒక వార్త వచ్చింది. నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో గ్రూప్ త్రీ పరీక్షలు, మొత్తం పదమూడు వందల డెబ్బై ఐదు పోస్టులకు ఐదు లక్షలకు పైగా దరఖాస్తులు. సో ఓవరాల్గా దీని మీద మనం సెపరేట్గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, సెపరేట్ వీడియో చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వేల పోస్టులు అంటూ అదే వార్త వచ్చింది. ఇక త్వరలో ముప్పై ఐదు వేల ఉద్యోగాలంట. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ, ఇంజనీరింగ్, ఇంటర్న్షిప్ అట. ముప్పై ఎనిమిది కాలేజీల్లో బీఎఫ్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాం ప్రారంభించిన సీఎం. సో ఇదే వార్తల గురించి ఎక్కువగా డిస్కస్ చేయడం జరిగింది. గురుకులాలకు సంబంధించినటువంటి వార్తలు కానీ, లేదంటే మన డిఎస్సికి సంబంధించిన ఫైనల్కి వచ్చింది కానీ, అదే జిఆర్ఎల్ కానీ, నెక్స్ట్ అపాయింట్మెంట్ గురించి కానీ ఎలాంటి సమాచారం అయితే లేదు. సో ఇది ఫ్రెండ్స్, మరి ఏదైనా సమాచారం ఉంటే డిఎస్సికి సంబంధించి కానీ గురుకులకు సంబంధించి కానీ నేను డెఫినెట్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో దాంతోపాటు మీకు చిన్న రిక్వెస్ట్, మీ ఛానల్ సారీ ఇదంతా మన ఛానల్ మీ ఛానల్ అంతా ఒకటే. సో మనం ఏం చేద్దామంటే గురుకులకు సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ ఎవరైనా ఆన్లైన్ టెస్టులు ఎగ్జామ్స్ రాసుకునే వాళ్ళు ఉంటే ఆన్లైన్ టెస్టులు ప్రారంభమయ్యాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching, bye.